Welcome to Around Telugu. నేను మీ శివాని. puri jagannadh దర్శకత్వంలో ram pothineni హీరోగా తెరకెక్కించిన double ismart movie August 15న world wide గా రిలీజ్ కాబోతుంది. ఈ ఇస్మార్ట్ శంకర్ మూవీకి సీక్వెల్ గా ఈ చిత్రాన్ని puri jagannadh తెరకెక్కించారు. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా రెడీ అవుతున్న ఈ చిత్రాన్ని puri jagannadh తో కలిసి చార్మి పూరి కనెక్ట్స్ బ్యానర్ పైన నిర్మించింది. double ismart మూవీతో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ ప్రతి నాయకుడిగా Telugu లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇక దీంతో ఈ సినిమా పైన ఇంట్రెస్టింగ్ బజ్ క్రియేట్ అయిందనే చెప్పాలి. ఖచ్చితంగా double ismart సినిమాతో బౌన్స్ బ్యాక్ అవ్వాలని puri jagannadh గట్టిగా ట్రై చేస్తున్నట్టే కనిపిస్తోంది. ఇక హీరో Ram Pothineni కి the warrior, Skanda సినిమాలతో వరుసగా రెండు డిజాస్టర్లు వచ్చాయి. అయితే double ismart మాత్రం ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని రామ్ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఇక ఈ చిత్రాన్ని హై ఎనర్జెటిక్ యాక్షన్ ఎంటర్టైనర్ గా puri jagannadh రెడీ చేస్తున్నారు. మెలోడీ బ్రహ్మ మణిశర్మ double ismart సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికీ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. అయితే ఈ సాంగ్ చెప్పుకోదగ్గ స్థాయిలో వైరల్ కాలేదు. puri jagannadh డౌన్ ఫాల్ కూడా double ismart సినిమా సాంగ్ కి బజ్ క్రియేట్ చేయకపోవడానికి ఒక రీజన్ అని అయితే చెప్పవచ్చు. అయితే డైరెక్టర్ puri jagannadh మాత్రం ఈ సినిమా విషయంలో చాలా కాన్ఫిడెంట్ గా అయితే ఉన్నారు. ఆయన కెరియర్ లో షూట్ కోసం ఎక్కువ సమయం తీసుకున్న సినిమా ఇదే అని అయితే చెప్పవచ్చు. జెట్ స్పీడ్ లో ట్రెండింగ్ షురు ఇదిలా ఉంటే ఇక ఈ చిత్రంతో puri jagannadh ఒక ఇంట్రెస్టింగ్ సర్ప్రైజ్ అయితే ఎలిమెంట్ అయితే పెట్టినట్టుగా టాక్ అయితే వినిపిస్తోంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాలో నభా నటాషా హీరోయిన్ గా చేసింది. అయితే ఆమె పాత్ర మూవీ ఆరంభంలోనే చనిపోతుంది. నభా నటేష్ చంపేశారని ram pothineni విలన్ పై రివెంజ్ అయితే తీసుకుంటాడు. అయితే double ismart సినిమాలో నభా నటేష్ క్యారెక్టర్ ని మళ్ళీ తీసుకురాబోతున్నారట. అదే మూవీలో ట్విస్ట్ తరహాలో సర్ప్రైజింగ్ ఎలిమెంట్ గా ఉంటుందట. puri jagannadh ఇలాంటి ఇంట్రెస్టింగ్ ట్వీట్లు పెట్టడంలో దిట్ట. నభా నటేష్ క్యారెక్టర్ అయితే పూరి టీం ఇప్పటి వరకు రివీల్ అయితే చేయలేదు. ప్రేక్షకులకి సర్ప్రైజింగ్ గా ఉండటం కోసమే ఆమె క్యారెక్టర్ ని హైడ్ చేసినట్టుగా టాక్ అయితే గట్టిగా వినిపిస్తోంది. కావ్య థాపర్ double ismart సినిమాలో హీరోయిన్ గా అయితే నటిస్తోంది. ఇక సంజయ్ దత్ మాఫియా డాన్ గా ఈ చిత్రంలో మనకి కనిపించబోతున్నారు. మరి ఈ మూవీ ఇటు పూరికి అటు Ram Pothineni కి ఎలాంటి సక్సెస్ ఇస్తుందనేది మాత్రం మనం చూడాలి. For more updates subscribe to Around Telugu.